ఉమ్మడి నిజామాబాద్ జిల్లా బాన్సువాడ డివిజన్ పరిధిలోని బిర్కూరు పోలీస్ స్టేషన్ ఏరియాలో ఇద్దరు బైక్ దొంగలను పట్టుకుని అరెస్టు చేసి అనంతరం రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ టి సత్యనారాయణ వెల్లడించారు. బిర్కూరు మండల కేంద్రంలో గల పోలీస్ స్టేషన్లో శనివారం పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించి నిందితులను పాత్రికేయుల ముందు హాజరుపరిచారు. అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ శనివారం రోజు ఉదయం సమయంలో బిర్కూరు ఎస్ఐ రాజశేఖర్ ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బందితో బిర్కూరు కామన్ వద్ద పెట్రోలింగ్ నిర్వహిస్తుండగా నంబర్ ప్లేట్ లేని పల్సర్ బైక్పై బిర్కూరు వైపునకు వస్తున్న ఇద్దరు వ్యక్తులు తమ పోలీసులను చూసి పారిపోవడానికి ప్రయత్నిస్తుండగా వారిని పట్టుకుని విచారించగా బోధన్ పట్టణంలోని అనిసా నగర్కు చెందిన అబ్దుల్ సలీం కుమారుడు మహమ్మద్ అబ్దుల్ అయాజ్ ఖాన్ అనే కుకింగ్ మాస్టర్, అదేవిధంగా బోధన్ పట్టణంలోని రాకాసిపేట్కి చెందిన సయ్యద్ రఫీక్ కుమారుడు మహమ్మద్ సమీర్ ఉద్దీన్ అనే 9వ తరగతి విద్యార్థిగా గుర్తించామన్నారు. వీరు ప్రధానంగా ఇండ్ల ముందర నిలిపి ఉంచిన ద్విచక్ర వాహనాలనే దొంగిలించేవారని ఆయన పేర్కొన్నారు. వారి వద్ద నుంచి 21 పల్సర్, ఒక హోండా యాక్టివా, ఒక రాయల్ ఎన్ఫీల్డ్, ఒక హెచ్ఎఫ్ డిలక్స్, ఒక హోండా వాహనాలు అనగా మొత్తం 26 ద్విచక్ర వాహనాలను వారి వద్ద నుండి స్వాధీనం చేసుకున్నామన్నారు. వారిని అరెస్టు చేసి రిమాండ్కి తరలించామన్నారు. ఈ కేసును ఛేదించిన Banswada rural CI P Satyanarayana Goud, Birkur SI Rajasekhar సిబ్బందిని డీఎస్పీ అభినందించారు.